Hi everyone, నేను ప్రజెంట్ వచ్చేసి బోరబండ దగ్గర ఉన్నాను, ఏజే గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర.
అన్న.
ఇక్కడ ఒక సుడి గేదెలు ఒక ఇరవై దాకా ఉన్నాయనేసి అన్న అయితే చెప్తున్నారు. అన్న ఒకసారి మీ పేరు ఒకసారి డీటెయిల్స్ చెప్పండి అన్న.
అన్న నా పేరు రవికుమార్ గౌడ్ అన్న.
ఓకే.
ఏ రే- మన బోరబండ ఏజే గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఉంది ఇది. ఒక ఇరవై సుడి గేదెలు, ఒక ఆవు, పచ్చిది ఆవు ఉందన్న.
ఓకే, ఇరవై ఎట్లా ఎన్ని రేట్ ఎంత ఉంది ఒకసారి చూద్దాం, ఒక్కొక్కటి చూద్దాము. ఇది ఒక ఇది వచ్చేసి పచ్చి ఆవు.
ఇది పచ్చి ఆవు.
సరే, ఆవు లాస్ట్ చూద్దామన్న. ఇది చెప్పండి అన్న. దీని ఏ నెల సుడి ఉంది?
ఇది ఎన్ని నెలలు సుడి ఉందన్న? ఏడు నెలలు సుడి ఉంది.
సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో అన్న. మొన్న వచ్చినటివి ఎన్ని పోయినాయి అన్న? ఎన్ని ఉన్నాయన్న?
పది అయిపోయినాయి, పది ఉన్నాయన్న.
మళ్ళీ కొత్త ఉన్నా కొత్త వచ్చినాయి.
మళ్ళీ పది వచ్చి కొత్త వచ్చి
ఎన్ని నెలల సుడి ఉంది అన్నది?
ఏడు నెలలు సుడి ఉందన్న.
ఏ నెలల సుడి ఉంది? ఎన్ని లీటర్ వరకు పాలు ఇవ్వచ్చు అన్నది?
సిక్స్టీన్ లీటర్స్ కానీ పది లీటర్ పెట్టుకోండి.
ఓకే, ఎంత చెప్తున్నా అన్న రేట్ ఇది?
రేటు నైంటీ నైన్ థౌసండ్ చెప్పిన అన్న.
నైంటీ నైన్, తొంభై తొమ్మిది వేలు చెప్తున్నారు.
నేను ఫైనల్ రేట్స్ చెప్పేస్తున్నా. ఇది కూడా ఏడు నెలలు సుడి ఉందన్న. ఇది కూడా సిక్స్టీన్ లీటర్స్ కెపాసిటీ.
సిక్స్ ఏడు నెలల సుడి ఉంది, సెవెన్ మంత్స్.
ఎవరైనా కానీ పది లీటర్ పెట్టుకోమను.
ఇలా రేపు ఇవి మార్కెట్ కూడా వస్తాయన్న?
మార్కెట్కి వస్తున్నాయి అన్న రేపు.
మార్కెట్కి వస్తున్నాయి అన్న. ముందే ఎవరైనా మాట్లాడుకోవచ్చా కావాల్సిన వాళ్ళు?
ముందు ఎవరికైనా కావాలనుకుంటే ముందే మాట్లాడి బ్యాన్ వేస్తే చెకప్ చేసుకొని తీసుకోపోవచ్చు.
రేపు ఒకవేళ చెకప్ వెళ్ళకపోయినా కానీ సరే, పాల ధర బాగాలేకపోయినా మీ
మరి వాళ్ళ పైసలు వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తాం.
రెండు వేలు ఇస్తే రెండు వేలు, ఎంత ఇస్తే అంత.
ఎంత వేస్తే అంత రిటర్న్ ఇచ్చేస్తాం.
నెక్స్ట్ ఇది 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 నెక్స్ట్ ఈ గేదె
ఇది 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 నెలలో ఈనుతుంది అన్న బర్రె. ఇది వన్ మంత్లో డెలివరీ అవుతుంది.
వన్ మంత్లో ఇంతది. నైన్ మంత్స్ నైన్ మంత్స్ ఉందన్న? నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ అంట. ఎన్ని వచ్చాను నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం?
అన్న ఇది సిక్స్టీన్ టు సెవెంటీన్ ఇస్తుంది కానీ పది లీటర్ పెట్టుకోండి అన్న.
ఎంత చెప్తున్నాను ఇది రేటు?
ఇది వన్ ట్వంటీ చెప్పిన అన్న.
వన్ ట్వంటీ,
ఇది నైంటీ నైన్ థౌసండ్ చెప్పిన అన్న. సెవెన్ మంత్స్ ఉంది ఇది.
ninety nine thousand చెప్తున్నాం. సెవెన్ మంత్స్ ఉంది.
Seven months, sixteen litres capacity.
ఇది Sixteen litres capacity గల గేదె అనేసి చెప్తున్నారు. అయితే మిమ్మల్ని పది లీటర్లు
పది లీటరే పెట్టుకోమనండి
టెస్ట్ చేసుకొని తీసుకొచ్చానా?
అన్న. రేపు డాక్టర్ని వాళ్ళ డాక్టర్ని తీసుకొచ్చి చెక్ చేసి మరీ తీసుకుపోవచ్చు అన్న. ఇగో ఇది ఎన్ని నెలలు చూడుందన్న. ఇది ఇది కూడా సిక్స్టీన్ లీటర్స్ కెపాసిటీ, పది లీటర్ పెట్టుకోమన్న.
సెవెన్ మంత్స్ ఉంది.
ఇది కూడా సిక్స్టీన్ అన్న జాఫరాబాద్ది. ఇది కూడా టెన్ లీటర్స్ పెట్టుకోమన్న.
ఇది ఎంత చెప్తున్నా అన్న రేటు?
ఇది ఎయిటీ ఎయిట్ థౌసండ్ చెప్పిన అన్న.
Eighty eight thousand. ఎన్ని నెలలు ఉందన్న చూడు ఇది?
ఇది ఆరు నెలలు ఉందన్న.
ఆరు నెలలు.
ఇది నైంటీ సిక్స్ థౌసండ్ చెప్పిన అన్న.
ఎన్ని నెలలు ఉందన్న ఇది చూడు?
ఏడు నెలలు చూడుంది.
ఏ నెలలు చూడండి?
ఇది నాలుగు నెలలు చూడుందన్న.
ఫోర్ మంత్స్ ఉంది.
ఫోర్ మంత్స్ ఉంది.
ఎంత చెప్తున్నావు అనేది?
ఇది ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్పిన.
Eighty five thousand. పాలు ఉన్నాయన్న ఏమన్నా?
ఉన్నాయన్న, మూడు మూడు లీటర్ పాలు ఉన్నాయి
మూడు మూడు లీటర్ల పాలు ఉన్నాయంట. ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. నాలుగు నెలల సుడి ఉంది అనేసి చెప్తున్నారు.
అన్న. ఇది ఏడు నెలలు చూడుందన్న. ఇది కూడా సిక్స్టీన్ లీటర్స్ కెపాసిటీ.
ఓకే, ఇది ఏడు నెలల సుడి ఉందంట. సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. పాలు ఉన్నాయా దీని దగ్గర ఏమన్నా?
ఇది సెవెన్ లేవు. ఇది సెవెన్ మంత్స్ అన్న. ఇది థర్టీన్ లీటర్స్ కెపాసిటీ, పది లీటర్ పెట్టుకోండి.
ఇట్లా వానల కన్నా అంత బురద బురద ఉంది
బురద బురద వానకి అట్లా అయిపోయింది. ఇదేమో ఏడు నెలలు సుడు ఉంది, అది ఎనిమిది నెలలు ఉంది. దాని పక్కనదేమో ఏడు నెలలు ఉంది.
ఇది ఎన్ని నెలలు ఉందా?
అది అదే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి లాస్ట్.
సారీ ఇది
ఇవి పోతు కూడా ఉందన్న రెండు పనుల మీద.
రెండు పళ్ళ ఉందా? ఇది ఎంత చెప్తున్నావు అన్న?
ఇది ఎనభై చెప్పినాను
ఎనభై. షార్ప్ ఉందా అన్న?
అన్న. ఓ చాలా షార్ప్ ఉందన్న అది, బర్రెలను వదిలి పెడతలేదు అది.
షార్ప్ ఉందా? చూసుకోవచ్చు. ఇంకా వచ్చేటివి ఉన్నాయన్న ఏమన్నా డైరీలో?
ఇంకా ఇంకా రేపు ఆరు వచ్చేట్టు ఉన్నాయి, రెండు దుడ్డలు వచ్చేట్టు ఉన్నాయి అన్న.
ఆహా, దుడ్డలు అంటే ఏమన్నా?
జాఫరాబాద్.
జాఫరాబాద్ దూడలు ఒక రెండు ఉన్నాయంట, డైరీలో తీసుకున్నాను అనేసి చెప్తున్నారు. అవి రేపు డైరెక్ట్ మార్కెట్ దగ్గరికి వస్తాయి అనేసి అన్న అయితే చెప్తున్నారు. ఎవరికైనా కావాలనుకుంటే సూడి గేదెలు ఇక్కడికి వచ్చి విజిట్ చేసుకొని చెక్ చేసుకొని సూడి అండ్ పాలదారులు పళ్ళు మొత్తం చూసుకొని మీకు నచ్చితే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి అన్న అయితే చెప్తున్నారు. కావాల్సిన స్క్రీన్ ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.